ప్రభుత్వాలు ఎన్ని మారినా గిరిజనుల తలరాతలు మాత్రం మారడం లేదు. ఆదివాసీల కోసం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కోట్ల రూపాయల నిధులు కేటాయించినా వారికి కనీస వసతి, మౌలిక వసతులు కల్పించడంలో మాత్రం విఫలమవుతూనే ఉన్నాయి. రోడ్లు, విద్యుత్ సౌకర్యం లేకపోవడంతో గిరిజన బ్రతుకుల్లో చీకట్లు అలుముకుంటున్నాయి. విజయనగరం జిల్లా షికారు గంజి పంచాయతీలోని ఎస్టీ వలస గ్రామంలో ఇరవై ఏళ్లుగా కనీస సౌకర్యాలు లేక ఆదివాసీలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. గ్రామంలో సుమారు ముప్పై ఐదు కుటుంబాలు నివసిస్తున్నాయి. వీరందరికీ ప్రభుత్వం రేషన్ కార్డులతో పాటు ఆధార్ కార్డులు సైతం ఇచ్చింది. అయినప్పటికీ మౌలిక వసతులు కల్పించడంలో విఫలమవుతున్నాయి. గ్రామానికి కావాల్సిన మౌలిక వసతులపై అధికారులకు మొరపెట్టుకుంటున్నా ఇరవై ఏళ్లుగా వీరి అవసరాలు మాత్రం నెరవేరటం లేదు. ఇందుకు ప్రధాన కారణం వీళ్ళుండే ప్రాంతం రిజర్వ్ ఫారెస్ట్ కావడమే. ఇరవై ఏళ్ల క్రితం ఒరిస్సా పరిసర ప్రాంతాల నుంచి ఇక్కడికి నివాసాలు ఏర్పాటు చేసుకున్నారు. వీరంతా పరిసర ప్రాంతాల్లో పోడు వ్యవసాయం చేసుకుని జీవనం సాగిస్తున్నారు. మరోవైపు ఈ ఆదివాసీ పిల్లలు చదువుకునేందుకు పాఠశాల కానీ అంగన్వాడీ కేంద్రం కానీ లేకపోవడంతో ప్రతిరోజు ఐదు కిలోమీటర్ల దూరం ప్రయాణం సాగించి చదువుకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. రోడ్డు సౌకర్యం లేకపోవడంతో ఎవరికైనా జ్వరం వస్తే డోలీ సహాయంతో ఇతర ప్రాంతాలకు తీసుకెళ్లి వైద్యం అందించాల్సిన పరిస్థితి నెలకొంది.
సంవత్సరాల నుంచి ఉన్నాము, ఓట్లు అన్నీ వేస్తున్నాం కానీ మాకైతే అన్నీ ఇస్తామని తీసు తీసుకొస్తారు, కరెంటు స్తంభాలు తీసుకొస్తారు. ఓట్లు వేసిన వరకు ఇక్కడ ఉంటారు, తర్వాత తీసుకెళ్ళిపోతున్నారండి. అసలు మాకు ఎవరు పట్టించుకోవట్లేదు.
మెయిన్ పాయింట్ తాగడానికి నీరు చాలా ఇబ్బందిగా ఉంది. చిన్న చిన్న సెలమలంట నీరు తీసుకుంటే అవే తాగుతూ కాంగబెట్టుకొని తాగుతూ సమస్యలు అవన్నీ అవి మాకు జరుగుతున్నాయి. రోడ్డు కూడా చాలా ఇబ్బందిగా ఉంది. అసలు మాకు దారే లేదు. ఏ విధంగా ఎక్కడికి వెళ్ళాలన్నా నడుచుకుంటూ వెళ్ళాలి. మా ఊర్లో రావాల్సిన ఏమీ లేవు మాకు. తర్వాత చిన్న పిల్లల విషయంలోకి వస్తే అంగన్వాడీ లేదు మా ఊర్లో. గర్భిణీ స్త్రీ వాళ్ళకి అసలు ఏమీ సదుపాయాలు కూడా అందట్లేదు.
ఎన్ని ప్రభుత్వాలు మారినా తమ గ్రామానికి సరైన సౌకర్యాలు కల్పించట్లేదని గిరిజనులు వాపోతున్నారు. ఎన్నికల సమయంలో హామీలు ఇచ్చి అనంతరం తమ వైపు కన్నెత్తి కూడా చూడటం లేదని ఆరోపించారు. ఈ ప్రాంతం నుంచి ఖాళీ చేయమని ఫారెస్ట్ అధికారులు పదే పదే హెచ్చరిస్తున్నారని గిరిజనులు చెబుతున్నారు. తమకు పోడు వ్యవసాయమే జీవనాధారమని, మరో పని తమకు చేత కాదని అంటున్నారు. ఇక ప్రభుత్వం తమ గురించి ఆలోచించి న్యాయం చేయాలని గ్రామస్తులు కోరుతున్నారు.
సౌకర్యం కానీ ఏ పాప మాకు కరెంటు కానీ ఏమీ లేవండి.
ఈ స్తంభాలు రెండు సార్లు వచ్చాయండి, రెండు సార్లు వేసారు, తీసేసారు. ఏమనంటే ఫారెస్ట్ వాళ్ళు అబ్జెక్షన్ చేస్తున్నారు అంటున్నారు సార్. అలా అలాంటప్పుడు మరి ఫారెస్ట్ వాళ్ళు అబ్జెక్షన్ చేస్తున్నారు, మాకు వత నుంచే వస్తున్నాయి కదండి స్తంభాలు. ఏదైనా మేము ఫారెస్ట్ రిజర్వ్ ల్యాండ్లో ఉన్నామని కూడా పెడుతున్నామండి కాకతీయలు. అయినా ఆ స్తంభాలు అక్కడి నుంచి వచ్చాక మళ్ళీ ఫారెస్ట్ వాళ్ళు అడ్డుకోవడం ఏంటంటే నాకు చాలా బాధాకరంగా ఉంది. మేము ఫారెస్ట్ అదిగా ఇప్పుడు అలా అన్నట్టు మేము ఎక్కడికైనా వెళ్ళిపోవాలంటే అడుక్కు తినాలండి, మరి ఇంకేం లేదు మాకు. మాకు జీవనాధారం ఇవి. ఇప్పుడు మాకు ఈ రాగులు, సోలు, ఇవి రాగులు, జొన్నలు ఇవే వేస్తామండి మేము ఎక్కువగా. వాటితోనే మేము జీవనాధారం గడుపుతుంటాం. ఏదో నెల అయ్యేసరికి పది కేజీలు, మాకు ఇద్దరు ఇద్దరు ఉంటే రేషన్ కార్డుకు పది కేజీలు, నలుగురు ఉంటే ఇరవై కేజీలు ఇస్తే అవి ఎక్కడ సరిపోతాయండి.
గ్రామంలో కరెంట్ లేదు. కరెంట్ లేకపోవడం వల్ల చీకట్లో అడవిలో ఉండాల్సి వస్తుంది. ఏ టైంకి ఏ పాము వచ్చి కరుస్తుందో తెలియదు. రీసెంట్గా ఒక పాము కరిసి మా గ్రామంలో ఒక పాపకి పాము కరిసేయడం వల్ల తీవ్ర అనారోగ్యానికి గురైంది. గవర్నమెంట్కి రిక్వెస్ట్ చేస్తుంది ఏంటంటే మా గ్రామంలో కరెంటు వేస్తారని, మరియు మా గ్రామంలోని చిన్న ఒక వాటర్ బోర్ తీస్తారని కోరుచున్నాం. గ్రామంలో.